హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఎనభై ఎనిమిది గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. కేవలం యాభై ఐదు లక్షల రూపాయల లో కాస్ట్ ప్రైస్ కండి. బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా బాగుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ఏరియా కూడా డీసెంట్గా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఏరియా అనేది విజయవాడ టు బందర్ రోడ్డు, మన కానూరు దగ్గర పప్పుల మిల్ సెంటర్ ఉంటుందండి. సో ఈ పప్పుల మిల్ సెంటర్ నుంచి లోపలికి వెళ్తే కనుక తాడిగడప డొంక రోడ్ అంటారండి. సో ఈ ఏరియాలో మనకి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. అయితే దీనికి ఇంటి ముందు వీధి పోటు అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, బిల్డింగ్ అంతా కూడా వీధి పోటు అయితే తగులుతుందండి. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు తక్కువ, లోతు అయితే ఎక్కువ వస్తుందండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు పద్దెనిమిది వెడల్పు, నలభై ఒకటి లోతు అయితే వస్తుందండి. సో ఈ వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఈ బిల్డింగ్ మనకి ఇప్పుడు యాభై ఐదు లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం మూడున్నర కిలోమీటర్ల దూరంలో, బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే ఈ ప్రాపర్టీ అనేది మంచి ఆఫర్ సేల్ అనమాట. సో సెంటిమెంట్గా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, వీధిపోటు అనేది మేము అసలు పట్టించుకోమనుకుంటే కనుక ప్రాపర్టీ వాల్యుబుల్ ప్రాపర్టీ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందు గురించి అంటే ఇక్కడ డెబ్బై రెండు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్, అంటే ఫ్లోర్కి ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లా కట్టి కనీసం తక్కువలో తక్కువ అరవై లక్షల రూపాయల చొప్పున సేల్ చేస్తున్నారు. మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు. ఇది ఎనభై ఎనిమిది గజాలు, పైగా మనకి the G plus two building ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక ఎనభై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. సో యాభై ఐదు లక్షల రూపాయలు అంటే ఒక మంచి ఆఫర్ సేల్ అనే చెప్పుకోవచ్చు. సో వీధి పోటు ఒక్కటే మైనస్ పాయింట్ కాబట్టి అదొకటి గమనించుకొని మాకు అది పర్లేదు అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో మనకి ఇక్కడ గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్ లాగా అయితే వచ్చిందనమాట. నిలువు గదులు అయితే వస్తాయండి. సో ఖచ్చితంగా తీసుకోండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. ప్రాపర్టీ ఆల్రెడీ ఫిజికల్ పొజిషన్లో కూడా ఉంది కాబట్టి సో ఖచ్చితంగా మీరు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. లోపల వీడియో అయితే మొత్తం మీకు మొత్తం అంతా కవర్ చేయలేదు, కానీ ప్రస్తుతానికి కొంతవరకు అయితే కవర్ చేశారు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఐరన్ రైలింగ్ పైపు, మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అదేవిధంగా కింద ఫ్లోర్లో మనకి ఇక్కడ చూసుకుంటే కనుక ఫ్లష్ డోర్స్, లోపల టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో బ్యాక్ సైడ్ ఇక్కడ మనకి తూర్పు వైపు సొంద అయితే వచ్చిందండి. ఇక్కడ మనకి ఈశాన్యం వస్తుంది. ఇక్కడ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. సో ప్రాపర్టీ పరంగా స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి ప్రాపర్టీ మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అవుతుందన్నమాట. సో ప్రాపర్టీ నచ్చితే కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.